మన ఆకివీడు మాదివాడలో వేయించేస్తున్నటువంటి శ్రీ గంగానమ్మ మద్దిరావమ్మ అమ్మవార్ల యొక్క దేవస్థానం ప్రాంగణంలో శ్రీ దేవీ నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా మరి కార్తీక మాసం సందర్భముగా ఈ రోజు బ్రహ్మాండమైన అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఒక భక్తురాలు యాభై ఐదు రూపాయలు అందించారు. వారిని ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. మోటుపల్లి బుల్ నరసింహ గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. నిమిత్తం రెండు వేల రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. పైకి వెళ్ళిపోవాలండి, మగవారందరూ కూడా పైకి వెళ్ళిపోవాలి, రావాలండి. ఆడవారి అందరికీ కూడా చక్కగా అమ్మవారిని దర్శించి అమ్మవారి గుడి దగ్గర ఇస్తున్నటువంటి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు తీసుకుని మరి అన్నప్రసాదానికి ఎదర రామాలయం దాకా ఉన్నాయండి కౌంటర్లో. ఆ ఎదర దాకా ఎదరికి వెళ్ళిపోవాలి మీరు ఇక్కడ నుంచి దయచేసి అలా ఎదరికి వెళ్ళండి. ఎదరికి చాలా ఉన్నాయి కౌంటర్లో, జరగాలండి. వంద రూపాయలు విరాళం అందించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. మా జరగాలి, జరగాలి, అందరూ జరగాలి. మీ వెనకాల ఉన్నటువంటి వారికి అవకాశం అందించాలి. కార్యక్రమాలు మొత్తం వంద రూపాయలు విరాళం అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. జరగాలండి, ఎదరు జరగాలి. కౌంటర్లు ఎదురున్నాయి. ఆడవారికి టేబుల్స్ ఎదర రామాలయం దాకా ఉన్నాయండి కౌంటర్లో. ఎదర దాకా జరగాలి, కొద్ది ఎదర జరగాలి, రావాలి. ఆలోచించిన శోభంగా మంచి దొరని మించిన దొరకదు. ఏ ఊరు వారైనా మన ఆకివీడు మాదివాడలో వేయించేస్తున్నటువంటి శ్రీ గంగానమ్మ మద్దిరావమ్మ అమ్మవార్ల యొక్క దేవస్థానం ప్రాంగణంలో శ్రీ దేవీ నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా మరి కార్తీక మాసం సందర్భముగా ఈ రోజు బ్రహ్మాండమైన అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఒక భక్తురాలు యాభై ఐదు రూపాయలు అందించారు. వారిని ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. మోటుపల్లి బుల్ నరసింహ గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసింది. ఇక్కడ గుడి దగ్గర కౌంటర్ ఉంది, మరి కౌంటర్ దగ్గర అందించవలసిందిగా మనం చేస్తున్నాం.
భక్త మహాశయులారా, మగవారికి బొబ్బి మిల్స్ అండి. ఖాళీ గ్రౌండ్ లో దిప్ప మీద ఏర్పాటు చేశారు. మగవారందరూ కూడా దిప్ప మీద వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. జమ్ము కురేష్ జమ్ము సురేష్ కుమార్ గారు మరి అమ్మవారి యొక్క కార్యక్రమాల నిమిత్తం నూట పదహారు రూపాయలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మ గంగానమ్మ అమ్మవార్ల యొక్క గుడి దగ్గర శ్రీ దేవీ నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా మరి కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మరి ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి రీతిలో అన్న సమారాధన ఏర్పాటు చేశారు. మరి ఆకివీడికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారికి అందరికీ కూడా మరి ఇక్కడ చక్కగా అన్న సమారాధన ఏర్పాటు చేశారు. శ్రీ మా గంగానమ్మ అమ్మ అమ్మవారి యూత్ కమిటీ వారు.
భక్తులు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించాల్సిందిగా
కాబట్టి అమ్మవారి యొక్క అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
చందాలు విరాళాలు ఇచ్చేవారు దాతలు భక్తులు. మగవారు ఆడవారు ఇటువైపు వచ్చేసేయండి అమ్మా, ఇటువైపు ఇలా వచ్చేసేయండి. శరన్నవరాత్రి ముప్పై రెండవ వార్షికోత్సవం, కార్తీక మాసం పుణ్యపర్వదినం శుభ సందర్భంగా
భక్త మహాశయులారా,
ఈరోజు అఖండ అన్న సమారాధన కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది.
ఐదు వందల ఐదు రూపాయలు అందించారు.
ఆడవారికి ప్రత్యేకంగా సిట్టింగ్ ఏర్పాటు చేశారండి, మగవారికి బఫే ఏర్పాటు చేశారు.
వారిని వారి కుటుంబాన్ని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
భక్తులు మీకు ఏర్పాటు చేయబడ్డ స్థలాల వద్దకు వెళ్ళి భోజనం చేయాల్సిందిగా మనం చేస్తాం.
శ్రీ గంట శ్రీనివాసరావు గారు కుప్పలగూడ వాస్తవ్యులు అమ్మవారి యొక్క కార్యక్రమాల నిమిత్తంగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లప్పుడూ కూడా సదారక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
చందాలు విరాళాలు ఇచ్చేవారు చందాలు విరాళాలు ఇచ్చేవారు దాతలు భక్తులు పిల్లలమ్మ భోజనం
మరొక భక్తులు అమ్మవారి యొక్క కార్యక్రమాల నిమిత్తంగా రెండు వందల రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. లోపల పాండురంగారావు గారు లోపల పాండురంగారావు గారు కుప్పలగూడ వాస్తవ్యులు అమ్మవారి యొక్క కార్యక్రమాల మీద వంద రూపాయలు అందించారు. వారిని పార్వతీ పరమేశ్వరులు ఎల్లప్పుడూ కూడా సదా కాపాడవలసిందిగా మనం చేస్తున్నాం. ఒక భక్తురాలు అమ్మవారి యొక్క కార్యక్రమాల నిమిత్తంగా మరి యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. మీ వంతు సహాయంగా మీకు తోచిన విధంగా చందా చందా ఇచ్చేవారు మరి కౌంటర్లు ఉన్నాయి. గుడి ఎదురుగా కౌంటర్ ఉంది, కౌంటర్ దగ్గర అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం. హలో పరమేశ్వర్లు సరే అమ్మ కనకదుర్గమ్మ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. చిరంజీవి సత్యనారాయణ గారు మరి అమ్మవారి యొక్క కార్యక్రమాల నిమిత్తంగా అన్న సమారాధన నిమిత్తం రెండు వేల రూపాయలు అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లప్పుడూ కూడా సదా రక్షించి కాపాడవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. రావాలండి, భోంచేసేవారు రావాలి.